హలో అండి, welcome back to our channel colours of life. ఇక ఈ రోజు మీకోసం అయితే ఒక మంచి వీడియో అయితే షేర్ చేయబోతున్నాను. ఏంటంటే లేడీస్ చాలా మంది మన ఫాలోవర్స్లో చాలా మంది కూడా ఏదైనా ఇంట్లోనే స్టార్ట్ చేసే బిజినెస్ ఉంటే బాగుండు, అంటే హోల్సేల్కి సంబంధించినటువంటి శారీస్ కానీ ఇట్లా డ్రెస్సెస్ కానీ అన్నీ ఒకే చోట ఉంటే బాగుంటుంది, బిజినెస్ స్టార్ట్ చేస్తాము అన్నట్టుగా చాలా మంది అయితే కామెంట్స్ చేస్తూ ఉంటారు. సో మీ అందరి కోసం మన హైదరాబాద్లోనే బిగ్గెస్ట్ హోల్సేల్ మార్కెట్ అయినటువంటి మదీనాలో శ్రీ దివ్య శారీస్లో అయితే ఈ రోజు ఉన్నాము. సో బిగ్గెస్ట్ షాపింగ్ మాల్ అండి, హోల్సేల్ షాపింగ్ మాల్ అన్నమాట. మీకు కావాల్సినటువంటి అన్ని రకాల చీరలు ఇక్కడ నుంచి మీరు తీసేసుకోవచ్చు. ఇక మినిమం బిల్ ఎంత చేయాలి అని మళ్ళీ క్వశ్చన్ వస్తుంది. 10,000 రూపీస్ చేస్తే సరిపోతుంది. 10,000 నుంచి అంటే ఫస్ట్ స్టార్ట్ చేసే వాళ్ళు తక్కువ అమౌంట్తో స్టార్ట్ చేయాలి అనుకుంటారు, కొన్ని టెన్షన్స్ అట్లా ఉంటాయి కదా. సో జస్ట్ ఒక 10,000 రూపీస్ తీసేసుకొని మీరు ఈ షాప్కి వచ్చేస్తే చాలు, అన్ని సెట్ వైజ్గా అయితే తీసుకోవాల్సి ఉంటుంది. అండ్ ఫ్యాన్సీ నుంచి మొదలు పెడితే పట్టు చీరల వరకు అన్నీ ఒకే చోట ఉంటాయి. సో మంచి కలెక్షన్ అయితే ఉండబోతోంది. ఇంకా మిగతా డీటెయిల్స్ అన్ని కూడా ఒకసారి కనుక్కుందాం. హాయ్ అండి.
హాయ్ అండి.
సో శ్రీ దివ్య శారీస్ మంచి హోల్సేల్ స్టోర్, చాలా పెద్దదిగా కూడా కనిపిస్తోంది.
శ్రీ దివ్య శారీస్ అండి, హోల్సేల్ స్టోర్ అండి మొత్తం. అండి <laughs> చాలా ఉంటాయి.
కలెక్షన్ ఇంకా చెప్పలేరు, చూపిస్తేనే వాళ్ళకి అర్థమవుతుంది. సో ఎలాంటి కలెక్షన్ ఉంటుందండి ఇప్పుడు మన దగ్గర?
ఇక్కడ వచ్చేసి మనం ఫ్యాన్సీ తక్కువ రేంజ్ నుంచి సింథటిక్ ఫ్యాన్సీ కూడా ఉంటాయండి. 180 నుంచి మన దగ్గర 20,000 వరకు ఉంటాయండి,
180 రూపీస్ నుంచి మొదలు పెడితే 20,000 రేంజ్ వరకు, అంటే ప్యూర్ పట్టు చీరల వరకు ఉంటాయి.
రేంజ్ వరకు ఉంటాయి. ప్యూర్ పట్టు శారీస్ కూడా మన దగ్గర అవైలబుల్గా ఉంటుంది.
కొంతమందికి ఏంటంటే ఈ ఫ్యాన్సీ చీరలు ఒక షాప్ లో దొరుకుతాయి, పట్టు చీరలకి వేరే షాప్ వెళ్ళాల్సి వస్తుంది.
ఇంకా ఇక్కడ అలా ఏం లేదండి. ఇక్కడ వచ్చేసామంటే మనం ఆల్మోస్ట్ అన్ని కూడా మనం తీసుకోవచ్చు. మనం చూడలేనన్ని వెరైటీస్ ఉన్నాయి మన దగ్గర.
ఇంకొకటి మళ్ళీ తెలుగు మాట్లాడే వాళ్ళు కూడా ఉండాలి అనుకుంటారు. సో చాలా మంది అందరు తెలుగు వాళ్ళే ఉన్నారు ఇక్కడ.
అందరికి అన్ని లాంగ్వేజ్ కూడా వస్తాయండి మా స్టాప్స్ కి.
ఓకే ఓకే. సో ఈ రోజు కలెక్షన్ ఎలాంటి కలెక్షన్ చూపిస్తారు?
ఈరోజు వచ్చేసి నేను తక్కువ రేట్లో మీకు పట్టు చీరలు చూపించబోతున్నానండి. చాలా తక్కువ ప్రైస్ లో చూపించబోతున్నాను.
ఓకే, ఈరోజు పట్టు చీరలు తక్కువ రేంజ్ నుంచి మొదలుపెట్టి ఇంకొంచెం ఫ్యాన్సీ రకాలు ఏమైనా ఉంటే కూడా చూపిస్తాను. ఫస్ట్ అయితే పట్టు చీరల్లో చూద్దాం.
ఓకే, పట్టు శారీస్
సో ఆల్రెడీ మన కోసం అయితే తీసి పెట్టారు కొన్ని డిజైన్స్. ఇలా ఇప్పుడు బాగా రన్నింగ్ లో ఉన్నటువంటి డిజైన్సే కనబడుతున్నాయి. ఇట్లా అంటే తక్కువ రేంజ్ నుంచి మనకి 20,000 రేంజ్ వరకు కూడా ఉంటాయంట. సో స్టార్టింగ్ రేంజ్ కాబట్టి బడ్జెట్ నుంచి స్టార్ట్ చేద్దాం. బ్రొకేడ్ లో కదండి ఇది
బ్రోకెట్ అండి ఇది. ఇది వచ్చేసి మనకి చాలా తక్కువ ప్రైస్ పడుతుంది. ఓన్లీ 235 ఇది మనకి 235.
235
మనం చెప్పే ప్రైస్ హోల్సేల్ అండి ఇది.
హోల్సేల్.
మంచిగా మనకు హోల్సేల్ అమ్ముకునే వాళ్ళకి జిఎస్టీ కూడా ఉంటుందండి.
జిఎస్టీ ఉంటుందండి మరి ఎట్లా? 5%,
5% GST.
5% GST ఉంటుందండి. అంటే హోల్సేల్లో ఎక్కడైనా జనరల్గా ఎక్కడ చూసినా కూడా ఈ జిఎస్టీ అనేది మనము పే చేయాల్సి ఉంటుంది. శారీ ప్రైస్ 235 రూపీస్ మాత్రమే.
ఇట్లాంటి చీరలు ఏంటంటే మనం కొంచెం పూజలు అప్పుడు పెట్టడానికి తీసుకుంటారు, లేదంటే ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ ఇవ్వాలన్నా ఇంకా మన ఇష్టం అండి, ఎట్లా మనకు కట్టుకోవడానికైనా చాలా బాగుంటాయి. ఇది పళ్ళు,
పళ్ళు వచ్చేసిందండి ఇది.
చీరంతా బ్రొకేడ్.
బ్లౌజ్ కూడా మనకి బ్రోకెట్ వచ్చేస్తుంది.
ఆహా, అసలు ఈ ప్రైస్ లో ఇంత తక్కువ ప్రైస్ లో బ్రొకేడ్ ఇవ్వడము, కాంట్రాస్ట్ కూడా ఇవ్వడము సూపర్.
మంచి కాంట్రాస్ట్ బ్లౌజ్. కాంట్రాస్ట్
అసలు సెట్ ఉంటుంది ఇది.
సెట్ ఉంటుందండి ఇది.
అంటే ఎన్ని చీరలు వస్తాయి ఒక్క సెట్ లో?
దీంట్లో వచ్చేసి దాంట్లో మనకి 5 పీసెస్ వస్తాయి మేడం గారు. 5 కలర్స్
ఒక్క సెట్ లో 5 పీసెస్. ఒక 1000 రూపీస్ లో ఈ సెట్ వచ్చేస్తుంది.
ఈ సెట్ వచ్చేసిద్దండి.
సూపర్.
కలర్స్ వచ్చేసి మనకి ఇలా ఉంటాయి.
అంటే 1000 చేంజ్ అనుకోండి, నేను అంచనాగా అట్లా అన్నా.
ఇంకా దీంట్లో డిజైన్స్ కూడా ఉంటాయి మేడం గారు. ఇంకా మనకి ఈ రేట్లో చాలా డిజైన్స్ ఉంటాయి.
చాలా డిజైన్స్ ఉంటాయి.
కొద్దిగా చిన్నగా చేస్తున్నాం కాబట్టి మనము అలా చేస్తాం.
ఓకే ఓకే. అయితే ఇట్లా ఒక సెట్ అంటే ఇప్పుడు 5 పీసెస్ ఉన్నాయి, ఇంకొన్నిట్లో 6 ఉండొచ్చు, కొన్నిట్లో 4 కూడా ఉండొచ్చు.
4 కూడా ఉండొచ్చు.
ఏం చెప్తున్నారంటే వీళ్ళు సెట్ వైజ్ గా తీసుకోవాలి. ఏవైతే 3000 వర్త్ ఉన్నటువంటి చీరలు ఉంటాయి కదా, అవి 1 or 2 pieces కూడా మన బిల్లు యాడ్ చేసుకోవాలి. మొత్తానికి అయితే 10,000 చేయాలి. నెక్స్ట్ చూద్దాం.
నెక్స్ట్ వచ్చేసి మనం చెక్స్ శారీ చూస్తున్నాం మేడం గారు. ఇది
చెక్స్ ప్యాటర్న్ ఉందండి, చిన్న బార్డర్ తోనే ట్రెడిషనల్ వేలో వచ్చింది.
చెక్స్ మంచి లైట్ వెయిట్ పట్టులు చిన్న చెక్స్ వచ్చేసింది మనకి దీంట్లో.
ఒకసారి చూడండి, చీరంతా మంచిగా చెక్స్ ఇచ్చారు, బాక్స్ బూటీ ఇచ్చారు.
చెక్స్
ఇది పల్లువా? ఇది పళ్ళు.
పళ్ళు మేడం, అది మొత్తం కాంట్రాస్ట్ పళ్ళు వచ్చేసింది.
బ్లౌజ్ కూడా
బ్లౌజ్ కాంబినేషన్ కాంట్రాస్ట్,
బాగుంది, ఇది కూడా లైట్ వెయిట్, చిన్న కలర్స్ చూద్దామండి.
బార్డర్ కూడా మనకి చిన్న బార్డర్ వచ్చేసింది. దీంట్లో కూడా కలర్స్ బాగున్నాయి మేడం గారు.
అంటే ఇంత తక్కువ ప్రైస్ లో ఉంటాయి అని జనరల్గా మాకు కూడా తెలియదండి, బయట ఎక్కువ రీటైల్ చూస్తాం కదా.
అవును, ఓకే.
ఇవైతే కాస్ట్ ఎట్లా
ఇది వచ్చేసి మనకి 400 నుంచి 400 నుంచి 450 500 వరకు ఉంటాయి మేడం గారు.
400 to 500 మధ్య ఉంటాయి, చాలా తక్కువలో.
ఉంటాయండి.
అంటే బిజినెస్ చేసే వాళ్ళకైతే బాగుంటది కదండి, అంటే కొంచెం మంచి ప్రాఫిట్స్ తో బిజినెస్ చేసుకోవడం
అలా అమ్ముకోవచ్చు. ఇంకా మనకు డబల్ కూడా వేసుకోవచ్చు అండి. అది బయట అయితే మనకి ఎక్కువలో దొరికిద్ది హోల్సేల్ కాబట్టి.
వాళ్ళ వాళ్ళ ఏరియాని బట్టి డిసైడ్ చేసుకోవచ్చు. ఇంకొకటి ఎగ్జాక్ట్లీ ప్రైస్ అయితే చెప్పట్లేదండి, ఒక అంచనా అన్నమాట. ఈ ప్రైస్ రేంజ్ వరకు ఉంటది, ఎందుకంటే చాలా మంది బిజినెస్ చేసే వాళ్ళకి ప్రాబ్లం అవుతుంటది, అందుకని చెప్పి.
420.
నెక్స్ట్ చూద్దాం.
ఇది వచ్చేసి మనకి పట్టులోనే కుప్పడం అండి. తక్కువ రేట్ లో మనకి కుప్పడం పట్టు కూడా వచ్చేస్తుంది ఇది.
ఓకే
ఈ ఫోల్డింగ్ వచ్చేసి ఈ మాదిరిగా మేడం, చాలా హైలైట్ గా ఉంది శారీ కూడా.
ఓకే, బాగుంది. కాపర్ జరీతో వచ్చింది మొత్తము.
కాపర్ జరీతో వచ్చేసింది మనకి
ఇట్లా బ్లౌజ్ పళ్ళు కూడా ఇట్లా కాంట్రాస్ట్ లో ఉంటాయి.
కాంట్రాస్ట్. ఇంకా మనకి బ్రోకెట్ వచ్చేసింది బ్లౌజ్ కూడా.
ఇది బ్లౌజ్. కలర్స్ ఉన్నాయి.
కలర్స్ కూడా బాగున్నాయి మేడం దీంట్లో.
ఈ డిజైన్ కూడా మనకి ఒక అంటే అర్థం చేసుకోవడానికి ఈ డిజైన్స్ ఇట్లా ఉంటాయని ఎగ్జాంపుల్ గా మనకి శాంపుల్ కి మాత్రమే అన్ని చూపించేది. చాలా ఉంటాయి వీటిల్లో కూడా. ఏ రేంజ్ వరకు ఉంటుందండి ప్రైస్ రేంజ్?
ఇది కూడా మనకు వచ్చేసి 550 నుంచి 600 వరకు
Okay, nice. Set wise గా తీసుకోవాల్సి ఉంటుంది.
సెట్ వైజ్ గా తీసుకోవాలి.
ఈ చీరలు బాగున్నాయి. ఒకసారి సో మొత్తం బ్రొకేడ్లో వచ్చి ఇది కూడా ఒక సెట్ అన్నమాట. మీరు మళ్ళీ సింగిల్ శారీ కొరియర్ చేస్తారా అని అట్లా అడగండి, ఎందుకంటే ఇది హోల్సేల్ షాప్.
ఇది కూడా చాలా హైలైట్ గా ఉంది మేడం శారీ.
ఎవరైతే చాలా బాగుంది కదండి ఇది. ఇలా green colour cream colour combination border ఇవ్వడము చాలా అంటే చాలా బాగుంది. ఇంతకన్నా వర్డ్స్ అవును,
మనం బయట దీనికి డబల్ వేసుకుని కూడా సెల్ చేసుకోవచ్చు అండి. అలాంటి వెరైటీస్ మన దగ్గర మొత్తం ఉండేది. చాలా హైలైట్ గా
అంటే 1000 ఉంటే 2000కి కూడా సేల్ చేసే అంత ఉందన్నమాట, వర్త్ ఉంది.
ఉంది.
సో ఇది పళ్ళు,
పళ్ళు వచ్చేసింది. ఆల్ ఓవర్ వచ్చేసి మనకి బ్రోకెట్ డిజైన్ మేడం. మొత్తము సిల్వర్ కాంబినేషన్. కింద ఇక్కడ వచ్చేసి సిల్వర్ వచ్చేసింది బార్డర్.
బార్డర్,
మన కింద కూడా కంచి బార్డర్ వచ్చేసింది మొత్తం సిల్వర్ తో.
ఇది పళ్ళు.
పళ్ళు వచ్చేసి బ్లౌజ్ ఈ విధంగా వచ్చేసింది.
ఇంకా బ్లౌజ్ అయితే ఈ విధంగా వచ్చింది.
బ్లౌజ్ ఉన్నాయండి దీంట్లో.
కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో. ఇలా చూడండి,
ఎలా మేడం?
మంచి గ్రీన్, ఇది బార్డర్ అన్నమాట. ఇలా ఉంటుంది చీర. ఇది పర్పుల్ ఇచ్చారు, బార్డర్ ఇట్లా ఉంటుంది. ప్రైస్ ఏ రేంజ్? 1000 లోపే ఉన్నట్టుంది.
ఇది 1000 లోపే ఉంటుందండి. ఇది కూడా
ఇలా చూడండి, సూపర్ అంటే సూపర్.
కలెక్షన్స్
5 పీసెస్ సెట్ ఇది.
5 పీసెస్ సెట్ అండి. 5 తీసుకోవాలి దీంట్లో.
ఓకే, ఇంకా 10,000 బిల్ చేయాలండి మినిమం. మనం షాప్కి వచ్చినా సరే, ఆన్లైన్లో ఆర్డర్ చేసుకున్నా సరే. ఇంకొక డౌట్ వచ్చింది ఏంటంటే, ఎవరైనా పెళ్ళిళ్ళకో లేదా బల్క్లో తీసుకోవాలనుకుంటారు, సెట్ వైజ్గా తీసుకోవాలి, లేదంటే ఇంకొంచెం ఇప్పుడు 3000 4000 రేంజ్లో కూడా తీసుకోవాలి
అవునండి, తీసుకోవచ్చు అండి. దాంట్లో కూడా మేము ఆప్షన్ ఇస్తాము. ఒక 2-3 పీసెస్ కూడా తీసుకోవచ్చు దాంట్లో కూడా.
ఇస్తారు. కాకపోతే మీది ఒక 10,000 అయితే చెయ్యాలి, బిల్ అయితే చెయ్యాలి.
10,000 అయితే చేయాలండి. అలాంటి వాళ్ళకు కూడా ఓకేనే, మ్యారేజ్ వాళ్ళకు కూడా. ఇది వచ్చేసి మనకి టిష్యూలో మంచి బ్రోకెట్ అండి ఈ శారీ.
ఇప్పుడు టిష్యూ పట్టు అని మనము మార్కెట్లో చూస్తున్నాం కదా, సాఫ్ట్.
టిష్యూలో మంచి బ్రోకెట్ శారీ, బాగా ట్రెండ్ అండి ఈ శారీ కూడా. బార్డర్ కూడా మంచిగా వచ్చింది మనకి దీంట్లో.
ఇలా
ఇది వచ్చేసి మన దగ్గర పళ్ళు ఇలా వచ్చేసింది మేడం.
ఇది పళ్ళు.
బ్లౌజ్ కాంబినేషన్
ఇందులో కూడా ఉన్నట్టున్నాయి డిజైన్స్ చాలానే ఉన్నాయి.
బాగున్నాయి. కలర్స్ చాలా ఉంటాయి మేడం డిజైన్స్.
ఇవేనండి ఇప్పుడు కలర్ షర్టే, గ్రీన్ ఎట్లా గోల్డ్ ఇలా చూడొచ్చు, ఆరెంజ్.
దీంట్లో కలర్ చార్ట్ మేడం, అది కలర్స్ మంచి కలర్ఫుల్ గా ఉంది. ప్రైస్ మాత్రం చాలా తక్కువలో ఉంటాయండి ఇవి కూడా.
సో ఏ రేంజ్ వరకు ఉంటాయండి?
ఇది వచ్చేసి మనకు ఒక 1000 లోపే అండి ఇవి కూడా మనకి 1000 లోపే.
ఇప్పుడు 1000 లోపే. ఓకే, చాలా ఉన్నాయి, కొన్ని సెలెక్ట్ చేసాము మనకి చూపించడానికి. 180 రూపీస్ నుంచి స్టార్టింగ్ ప్రైస్ అండి వీళ్ళ దగ్గర. అంటే డైలీ వేర్ చీరల నుంచి ప్యూర్ పట్టు వరకు 20,000 రేంజ్ వరకు ఉంటాయంట.
ఇది వచ్చేసి మనకి ఇది కూడా మనకి తక్కువ రేట్లో పట్టు శారీ అండి. ఇక్కడ వచ్చేసి మనకి పోచంపల్లి బార్డర్ కూడా వచ్చింది.
ఓకే,
కింద కాంబినేషన్ పోచంపల్లి బార్డర్ కూడా వచ్చేసింది. శారీ మాత్రం చాలా లైట్ వెయిట్ గా ఉందండి. ఇది కూడా లైట్ వెయిట్ గా ఉంది. బ్లూ కాంబినేషన్ పైన మంచి కంచి బార్డర్. ఇక్కడ వచ్చేసి మనకి పోచంపల్లి బార్డర్ కూడా వచ్చేసింది.
గ్యాప్ బార్డర్, ఆ మిడిల్లో పోచంపల్లి వీవింగ్ లాగా ఇచ్చారు.
దాంట్లో పోచంపల్లి డిజైన్ వచ్చేసింది.
టోటల్ చీర ఇలా ఉంటది.
మొత్తం ఇలా ఉంటుందండి.
కాంట్రాస్ట్ లో ఇది బ్లౌజ్ సాఫ్ట్ ఉంది.
గ్రీన్ బ్లౌజ్.
దీంట్లో కూడా కలర్స్ చాలానే ఉన్నాయి.
సో చూడండి ఇలా అనమాట. కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి. గ్యాప్ బార్డర్ వస్తుంది ఇట్లా. ఇవి ఏ ప్రైస్ రేంజ్లో ఉంటాయి?
ఇది వచ్చేసి మనకి 1000 లోపే ఉంటుంది మేడం గారు. ఇది కూడా
1000 లోపే వచ్చేస్తాయి. సో అట్లా
ఏవి తీసుకున్నా కానీ మనకి తక్కువ రేట్లోనే మంచిగా గ్రాండ్ లుక్ గా ఉంటాయి శారీస్ మొత్తము.
ఇప్పుడు అందరూ అట్లాగే ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తున్నారు.
అలానే.
కొంచెం మనకు కూడా మంచి ప్రాఫిట్స్ అనేవి వస్తాయి.
ఇంకా మన దగ్గర ప్యూర్ కంచిపట్టు బ్రైడల్ శారీస్ కూడా ఉన్నాయండి. 18,000, 12,000 అలాంటివి కూడా అన్ని వేరువేరుగా ఉంటాయి మేడం.
సో ఇప్పుడు ఏం చూపిస్తారు నెక్స్ట్ మనకి?
ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనం కొన్ని ఫ్యాన్సీ శారీస్ చూసుకుందామండి.
ఓకే, కొన్ని ఫ్యాన్సీ శారీస్ కూడా చూపిస్తామని చెప్పారండి, అవన్నీ చూద్దాం.
ఫ్యాన్సీలో మేడం ఇది కూడా మంచి ఫ్యాన్సీ బనారస్ ఫ్యాన్సీ అండి. ఇది మొత్తం బాందిని డిజైన్ వచ్చేసి మనకి వీవింగ్ కూడా వచ్చేసింది దీంట్లో.
వీవింగ్ చిన్న బార్డర్తో మెత్తగా క్లాత్ ఇలా
చాలా హైలైట్ గా ఉంది ఆ శారీ కూడా. దీంట్లో కూడా ఇంకా ఇక్కడ వచ్చేసి మొత్తం ఫ్యాన్సీ స్టోరీ మేడం గారు. ఇది క్యాట్లాగ్ ఫ్యాన్సీ శారీస్.
క్యాటలాగ్స్ ఉన్నాయి.
దీంట్లో కూడా మనకు ఒక 500 నుంచి 4000 వరకు దీంట్లో ఫ్యాన్సీ వెరైటీస్ ఉన్నాయి అన్ని.
బాగున్నాయి అసలు, క్లాత్ చాలా బాగుందండి.
చాలా బాగుందండి.
ఇది సెట్ లాగా ఉంటది.
ఇవన్నీ సట్ వైజే మేడం గారు. ఇది వచ్చేసి కూడా ఇది కూడా fancy madam, warm silk fancy, మంచిగా పార్టీ వేర్స్ కి అలా ఉంటుందండి ఇది.
okay, అసలు ఎంత బాగుంది, చాలా బాగుంది. ఎన్ని పీసెస్ ఉంటాయండి ఈ సెట్ లో?
ఇది కూడా మనకి 5 పీసెస్ అలా సట్ ఉంటుంది మేడం గారు.
ఏ ప్రైస్ రేంజ్ వరకు ఉండొచ్చు?
ఇది వచ్చేసి మనకి ఒక 2000 అలా ఉంటుందండి. 2000 నుంచి 2200 వరకు అలా ఉంటుంది మంచిగా క్వాలిటీ.
అంటే ప్రీమియం క్వాలిటీ ఉంది అట్లా. ఇట్లా బండిల్స్ బండిల్స్ అన్ని ఉన్నాయండి, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఈ ఫ్యాన్సీ కూడా చాలా బాగుంది మేడం గారు, హైలైట్ లా లుక్ ఉంది.
ఇది ఒకటి ప్యాటర్న్, మీనా బుట్ట, క్లాత్ కూడా బాగుంది.
మొత్తం మీనా బూటా వచ్చేసింది, చినియా సిల్క్ ఫ్యాన్సీ
అంటే ప్రీమియం క్వాలిటీ ఉన్నాయండి ఏవైనా కూడా. అంటే కొంచెం తక్కువ ప్రైస్ చూసినా కూడా మంచి ప్రీమియం క్వాలిటీ అయితే ఉన్నాయి.
మేడం గారు. ఇది కూడా మనకి మొత్తం వర్క్, ఎంబ్రాయిడింగ్ వర్క్ పైన ఫ్యాన్సీ శారీ మేడం గారు.
వర్క్
మొత్తం ఆర్గంజా వచ్చేసింది, మొత్తం ఎంబ్రాయిడింగ్ వర్క్.
ఆర్గంజా మెటీరియల్. ఇప్పుడు కస్టమర్స్ కి ఇప్పుడు వీడియో చూస్తే ఇది నచ్చింది అనుకోండి, మీరు వాట్సాప్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ చెప్పడము, వీడియో కాల్ కావాలన్నా కూడా
అన్ని చెప్పేస్తాను మేడం. వీడియో కాల్ కూడా ఓకే అండి మీ దీంట్లో.
ఇంకా నో ప్రాబ్లం అండి. మెయిన్ ఏంటంటే ప్రైస్ తెలిసిపోతే సేల్ చేసుకోవడానికి ప్రాబ్లం అవుతుంది మిగతా వాళ్ళకి అని కరెక్ట్ గా చెప్పట్లేదు అనమాట, ఎగ్జాక్ట్లీ చెప్పట్లేదు.
ఇది వచ్చేసి మన దగ్గర జార్జెట్ మేడం. జార్జెట్ కూడా మొత్తం బనారస్ జార్జెట్ అన్నమాట. మొత్తం స్మూత్ గా ఉంటుంది క్లాత్, జరీ బూటీస్ వచ్చాయి. ఇది వచ్చేసి ఇంకా దీంట్లో సిల్వర్ కూడా ఉంది మేడం గారు. ఇది కూడా కొత్త డిజైన్ మేడం గారు.
కొత్త డిజైన్ తో ఉంది, Equal border. ఏ ప్రైస్ రేంజ్ వరకు?
ఇది వచ్చేసి మనకి 17 నుంచి మనకు ఒక 2 లోపున ఉంటుందండి.
1700 నుంచి 2000 లోపు ఉంటుంది.
2000 లోపు ఉంటుంది.
కానీ చాలా కలెక్షన్ ఉందండి వీళ్ళ దగ్గర, అంతా తిరిగి చూడడమే.
చాలా కలెక్షన్ అండి. ఇది కూడా మంచి బనారస్ శారీ అండి. ఇది కూడా సాఫ్ట్ గా జార్జెట్ లో, డోలా జార్జెట్.
డోలా జార్జెటా, డోలా అనిపించింది. అంటే ఈ మధ్య అన్ని కొంచెం డోలా క్రేప్ కి సంబంధించి కనపడుతున్నాయి.
అన్ని క్లాత్ కూడా అందరూ లైట్ వెయిట్ గా చాలా స్మూత్ గానే యూజ్ చేస్తున్నారు కదా మేడం. ఆ ఫ్యాబ్రిక్ తో అంతా మన దగ్గర అలాంటి కలెక్షన్స్ చాలా ఉన్నాయి.
కలర్ చార్ట్ ఉందండి, బాగుంది.
కలర్ చార్ట్ కూడా ఉంది దాంట్లో.
ఇందులో ఈ కలర్, ఇంకా ఇంకా 2 కలర్స్ ఉన్నాయి ఇక్కడ, ఎల్లో కానీ గ్రీన్ కానీ.
2 కలర్స్ ఉన్నాయండి మేడం కలర్ చార్ట్.
ఇది ఎలా ఉంటుందండి ప్రైస్ రేంజ్?
ఇది వచ్చేసి కూడా మనకి 2 పడుతుందండి. ఇది ఒక నిమిషం. ఇది కూడా మనకు ఒక 16 చేంజ్ నుంచి 2 లోపల ఉంటుందండి.
ఓకే, 2000 లోపు ఉంటుందండి మొత్తానికైతే.
16 నుంచి 2 లోపల. కానీ మొత్తం ఇది కాస్ట్లీ ఫ్యాన్సీ సెక్షన్ అనమాట. దీంట్లో ఇంకా తక్కువ అంటే కూడా మనం ఇప్పుడు పైన కూడా చూసుకోవచ్చు, కొన్ని ఉన్నాయి.
ఆహా, ఉన్నాయా?
అన్ని తక్కువ రేట్లు ఎక్కువ రేట్లు అన్ని కూడా అవైలబుల్ గా అన్ని దొరికేస్తాయి మన దగ్గర.
ఉన్నాయి. ఎవరికి ఏ బడ్జెట్ లో కావాలంటే దాన్ని బట్టి.
పార్టీ వేర్ అలాంటి దానికి ఇక్కడ యూజ్ చేసుకోవచ్చు అనమాట.
ఈ క్లాత్ లోనే డిజైన్స్ అనుకుంటా, ఇవి డిజైన్స్ అండి.
డిజైన్స్, డిజైన్స్ మేడం.
ఇట్లా కొంచెం ప్రైస్ అటు ఇటు మారొచ్చేమో, బట్ ఇక్కడ అన్ని సెట్ చేసి పెట్టారనమాట. అంటే కస్టమర్స్ రాగానే డిజైన్స్ చూసుకుంటారు కదా. ఇది కొత్తగా కనబడుతుంది. ఇట్లా కలర్ సెట్ ఉంది, ఒక 5 కలర్స్ ఉన్నాయండి వీటిలో. ఇందాక చూసిన దాంట్లో కూడా 5 కలర్స్ ఉన్నాయి.
అవునండి. ఈ శారీ కూడా చాలా హైలైట్ గా ఉంది మేడం. మొత్తం ఇది దూపియన్ సిల్క్ ఫ్యాన్సీ, మొత్తం
గ్రాండ్ గా ఉంది. అంటే జనరల్ గా ఎక్కువ చూసినట్టు కాకుండా కొత్తగా ఉన్నాయి డిజైన్స్ అన్ని, చాలా కొత్తగా ఉన్నాయి.
కొత్తగా. టూ సైడ్ కూడా ఇప్పుడు చిన్న బార్డర్ పెద్ద బార్డర్ కూడా అంటారు కదా మేడం, ఇది మీడియం బార్డర్ వచ్చేసింది
అవును, ఇలా బాగుంది. ఒక 3000 వర్త్ ఉన్న చీరలు మనం సెలెక్ట్ చేసుకుంటే అది సెట్ లాగా కాకుండా 2-3 పీసెస్, 1 or 2 pieces అట్లా మన బిల్లు యాడ్ చేసుకోవచ్చు.
మనకు ఒక చేసుకోవచ్చు.
మిగతావన్నీ కూడా సెట్ వైజ్ గానే తీసుకోవాలండి. ఇవ్వండి, ఇవి ఒకసారి చూపిస్తారా?
ఇది వచ్చేసి మనకి కోటా శారీ అండి. ఇది
కోటా
కోటా శారీ ఫ్యాబ్రిక్ చాలా బాగుంటుంది మేడం. మంచిగా జాబ్ చేసే వాళ్ళకి అలాంటి వాళ్ళకి కూడా చాలా కంఫర్ట్ గా ఉంటుంది.
అసలు అఫీషియల్ లుక్, బొటిక్ టేస్ట్ అంటాం కదా, ఈ చీర చూపించారా?
ఆఫీషియల్ అలాంటి టేస్ట్ కూడా ఉంటాయి.
బాగుంది.
అలాంటి వాళ్ళకి కూడా మన దగ్గర అన్ని కలెక్షన్స్ కూడా చాలా మంది వస్తారండి. బొటిక్ స్టైల్ వాళ్ళు కూడా
బొటిక్స్ రన్ చేసే వాళ్ళు కూడా ప్రీమియం క్వాలిటీ ఇట్లా సెలెక్ట్ చేసుకుంటారు కదండి, అలాంటివన్నీ ఉన్నాయి వీళ్ళు.
మన దగ్గర pure silk, dupion silk, pure georgettes, Banaras georgettes అలాంటి అన్ని కలెక్షన్స్ కూడా ఉంటాయి ప్యూర్ లో.
ఆహా, వీటి ప్యూర్ లో కావాలన్నా కూడా.
ప్యూర్ లో ఓకే అండి.
డిజైన్స్ చూస్తుంటేనే అంటే ఇంకా చూడాలి చూడాలనిపిస్తుంది, కానీ మన వీడియో టైం లిమిట్ వరకు ఎంతవరకు అయితే అంతవరకు చూద్దాం.
<laughs> అంతే అండి. ఇది కూడా మంచిగా ఫ్యాన్సీ అండి, ఆర్గంజా ఫ్యాన్సీ శారీ. శారీ కూడా చాలా బాగుంది. మొత్తం ఫ్లోరల్ డిజైన్ మేడం అది కూడా శారీ.
లైట్ వెయిట్ బ్రష్ పెయింట్ అంటాం కదా, అది ఇచ్చారు.
అవునండి. ఇది వచ్చేసి మనకు 700 నుంచి 900 మధ్యలో పడుతుందండి ఇది శారీ కూడా పడుతుంది.
700 to 900 మధ్యలోనే వచ్చేసింది.
ఇది leheriya sari, green combination, leheriya design అంటారు కదా మేడం గారు, ఆ కాంబినేషన్ లో కోరా ఫ్యాబ్రిక్,
కోరా ఫ్యాబ్రిక్ కదండి. ఇందులో కలర్స్ ఉంటాయి సెట్ వైజ్ గా.
కలర్స్ డిజైన్స్ అన్ని ఉంటాయి. ఇక్కడ వచ్చేసి
సింగిల్ అయితే కొరియర్ చేయరు, ఇది కంప్లీట్ హోల్సేల్ షాప్ కాబట్టి మనం సెట్ వైజ్ గా అది కూడా మినిమం 10,000 బిల్ చేయాలి.
షర్ట్ వైజ్ గా తీసుకోవచ్చు.
నెక్స్ట్ చూద్దాం
నెక్స్ట్ వచ్చేది ఇది
డిజిటల్లో.
డిజిటల్ లో మేడం, సాఫ్ట్ డిజిటల్ లో సాఫ్ట్ మేడం. ఇది మొత్తము సాఫ్ట్ లో మన దగ్గర డిజైన్స్ కూడా చాలా ఉంటాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ దీంట్లో మనకు అన్ని దొరికేస్తాయండి.
బాగుంది.
దీంట్లో హైలైట్ గా ఉంది.
బార్డర్ కూడా చూడండి, అంటే డిఫరెంట్ కలర్స్ ఉన్నాయిలేండి.
కలర్స్ ఉంటాయి దీంట్లో, డిజైన్స్ కూడా ఉంటాయి.
సరే చూద్దాము ఎలా డిజైన్స్ ఉన్నాయి, ఏ ప్రైస్ రేంజ్ వరకు ఉంటాయండి వీటిల్లో?
ఇది వచ్చేసి మనకి పడుతుంది మేడం గారు 700, 6 నుంచి 800 మధ్యలో ఉంటున్నాయి మనకి దీంట్లో.
ఓకే, 600 to 800 రేంజ్లో ఉంటాయి. ఇవన్నీ మళ్ళీ డిఫరెంట్ డిఫరెంట్ ప్రైస్లో కూడా ఉన్నాయి. ఇప్పుడు మనం చూసాం కదండి, ఆ డిజైన్లో కలర్ చార్ట్ ఉంటుందా,
కలర్ చార్ట్ ఉంటుంది. ఇంకా మనకి డిజైన్స్ కూడా వేరు వేరుగా ఉంటాయి.
వేరే వేరే డిజైన్స్ కూడా ఉంటాయి.
దాంట్లో కూడా మనం షర్ట్ తీసుకోవచ్చు.
ఇట్లా అంటే ఒక 1000 లోపు అనుకోండి మొత్తానికి అయితే, 600 to 600 నుంచి 1000 లోపు అనమాట.
1000 లోపు అండి ఇవన్నీ, 1000 లోపు.
ఇంకా చాలా చాలా ఉన్నాయి ఇంకా వీళ్ళ దగ్గర.
1000 లోపు. కొన్ని ఇవన్నీ పట్టు శారీసే మేడం, లైట్ వెయిట్ లో ఒక 2 శారీస్ చూపిస్తాను మీకు. లోపల ఉన్నాయి లైట్ వెయిట్
లైట్ వెయిట్ పట్టు చీరలు, ఇంకా ప్యూర్ లో పట్టు చీరలు అయినా అన్నీ ఉన్నాయి.
ఉన్నాయండి. దాల్ది ఇది మొత్తం పట్టు సెక్షన్ అండి.
ఇది మొత్తం పట్టు సెక్షన్ అండి ఇక్కడ.
ఇలా బ్రైడల్ కలెక్షన్ మేడం గారు, ఇక్కడ పట్టులు మొత్తం బ్రైడల్ కలెక్షన్ ఇది.
ఓకే.
చాలా హైలైట్ గా ఉంటాయి ఇవి కూడా. ఇంకా దీంట్లో వచ్చేసి మనకి ఆసాం మంగళగిరి పట్టు అలాంటివి కూడా అన్ని అవైలబుల్ గా అన్ని ఉంటాయి.
ఆహా, మంగళగిరి పట్టు ఇది కలర్ కూడా బాగుంది.
మంగళగిరి పట్టు ఇవన్నీ మనం చూసి ప్యూర్ సెక్షన్ లో.
ఏ ప్రైస్ రేంజ్ లో ఉంటుందండి ఇది ఇప్పుడు?
ఇది కూడా మేడం, ఇది మనకి 2000 నుంచి ఒక 3 లోపల పడుతుందండి, మధ్యలో
2000 నుంచి 3000 లోపు.
లో పడితేస్తున్నా.
కాంట్రాస్ట్ ఇచ్చారు బ్లౌజ్ అది.
కంఫర్ట్ గా నేను ఇదే రేట్ అని చెప్పట్లేదు దాంట్లో, హోల్సేల్ కాబట్టి.
అవును, కన్ఫర్మ్ గా కాదు ఇది, ఒక మనకు ఒక ఐడియా వస్తుంది ఈ రేంజ్ లో ఉంటాయి అని. చాలా ఉంటాయి కదా కలెక్షన్స్, ఇంకా డిజైన్స్ మంగళగిరిలో కూడా.
చాలా ఉంటాయండి ఇక్కడ. ఇది వచ్చేసి మనం ప్యూర్ కతాన్ బనారస్ మేడం గారు, మొత్తం ప్యూర్ కతాన్,
ఓకే, బాగుంది.
ప్యూర్ లో బనారస్ శారీ
3000 పైన అంటే ఉంటే కనుక కొన్ని డిజైన్స్ 1 or 2 select చేసుకోవచ్చు అది, ఎందుకంటే అవి కాస్ట్లీ కదా అలా అని.
ఉంటాయండి. okay, కాస్ట్లీ. ఇది వచ్చేసి మేడం గారు మట్కా సిల్క్ అండి. ఇది ఫ్యాన్సీలో మట్కా సిల్క్ బార్డర్ వచ్చేసి మనకి కంచి బార్డర్, గ్యాప్ బార్డర్ కూడా వచ్చేసింది దాంట్లో.
మట్కా సిల్కా, చాలా బాగుందండి.
మొత్తం షేడెడ్ కలర్ అన్నమాట.
చాలా బాగుంది. కలర్స్ ఉంటాయేమో కదండి, ఒక 2 కలర్స్ చూద్దాము.
కలర్స్ దీంట్లో
డిజైన్స్ ఉంటాయి.
డిజైన్స్ కలర్స్ అన్నీ ఉంటాయి మేడం గారు. ఈ కలర్ కాంబినేషన్ కూడా బాగుంది.
బాగుంది,
దేని కాంబినేషన్ మనకి దానికే ఉంటుందండి.
సూపర్ కదా, చాలా బాగుంది.
ఇలా వేరు వేరుగా ఉన్నాయి.
ఇలా ఇట్లా మీరు ప్రైస్ ఎగ్జాక్ట్లీ తెలుసుకోవాలి అనుకుంటే ఒకసారి ఇది స్క్రీన్ షాట్ తీసేసుకొని వాట్సాప్ చేయండి. వీడియో కాల్ అయినా లేదంటే ప్రైస్ డీటెయిల్స్ అయినా తెలుసుకోవచ్చు.
వీడియో కాల్లో మనం రేట్ అవన్నీ చెప్పొచ్చండి.
చాలా మంచి కలెక్షన్ అండి, మంచి స్టోర్ ని చూపించినటువంటి ఫీల్ అయితే ఉంది.
కలెక్షన్స్ బాగుంది. ఇది వచ్చేసి ఇప్పుడు ట్రెండ్ అండి బాగా, గద్వాల పట్టు. చాలా తక్కువ ప్రైస్ లో మనం అమ్మే వాళ్ళకి దాంట్లో బాగుంటది, హోల్సేల్ కూడా.
గద్వాల్ పట్టు. ఓకే, హోల్సేల్ కాబట్టి వీళ్ళు మనకి ఎట్లా తక్కువ వేస్తారు.
బాందినీలో కూడా ఉన్నాయి ఇక్కడ.
ఇది వచ్చేసి కూడా మనకి ప్యూర్ జార్జెట్ మేడం గారు, మంచి ప్యూర్ జార్జెట్. దీనికి రోలింగ్ చేయించుకోవాలి.
ప్యూర్లో.
ఇక్కడ వచ్చేసి మనకి వర్క్ కూడా వచ్చేసింది, మొత్తము జరీ వర్క్ కూడా ఉంది.
అవును, ఇక్కడ వర్క్ ఉంది.
బొటిక్ అలాంటి స్టైల్ వాళ్ళకి కూడా మన దగ్గర అన్ని కలెక్షన్స్ కూడా దొరికేస్తాయి ఇక్కడ.
అదే అర్థమైపోతుంది కలెక్షన్ చూస్తుంటే, బొటిక్ టేస్ట్ కావాలన్నా కూడా ఉంటాయండి.
అదే. ఇది వచ్చేసి మనకి చాలా తక్కువ ప్రైస్ లో పోచంపల్లి శారీ, ఉప్పాడ. ఉప్పాడలో పోచంపల్లి బార్డర్.
ఉప్పాడలో పోచంపల్లి బార్డర్ యాడ్ చేశారు. ఉప్పాడ పట్టు అని చెప్పాలి.
ఉప్పాడ పట్టు, కొత్త కొత్తగా డిజైన్స్.
డిజైన్స్ కొత్త కొత్తగా. ఓకే, పట్టు చీరలు
ఇది కూడా మనకి బనారస్ మేడం గారు. బనారస్ కూడా ఇప్పుడు బాగా ట్రెండీలో నడుస్తుంది మన దగ్గర. బనారస్ శారీ సెల్ఫ్ బార్డర్ తో నడుస్తుంది, చాలా తక్కువ ప్రైస్ లో చాలా ఉంటాయి.
సెల్ఫ్ బార్డర్ తో, ఇంకా డిజైన్స్ బోలెడ్ అన్ని. ఓకే, సో ఇట్లా చూస్తూ పోతే మాత్రం చాలా చాలా కలెక్షన్ అయితే ఉంది.
Okay,
మీరు ఒక్కసారి విజిట్ చేయడానికి ట్రై చేయండి. చాలా ఈజీ అడ్రస్ అండి. మదీనాలోకి మనకి సిగ్నల్ దగ్గర నుంచి వచ్చేసిన తర్వాత high court gate number 6,
sixth gate madam,
high court gate number 6, దాని ఆపోజిట్ లేన్ ఉంటుంది.
sixth gate.
ఆ గల్లీలోకి మీరు వచ్చేస్తే మీకు ఈజీగా కనబడుతుంది అనమాట. మన లెఫ్ట్ సైడ్ లో స్టోర్ షోరూమ్ అనేది కనబడిపోతుంది. సో ఒకసారి రావడానికి ట్రై చేయండి. వీలైనంత వరకు కొంతవరకే నేను షేర్ చేశాను మీకు. ఇంకా మంచి కలెక్షన్ చాలా ఉంది. మీకు ఇంకా డౌట్స్ ఉన్నా, మీరు ఇక్కడ నుంచి పర్చేస్ చేయాలి అన్నా కాల్ చేయండి. వీడియో కాల్ సపోర్ట్ చక్కగా ఇచ్చేస్తారు. ఇక వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని చూడాలనుకుంటే మాత్రం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.